రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మురళీకృష్ణ ఎవరైతే ఇప్పుడు TV9 Muralikrishna అప్పట్లో ఈ వీక్లీ ఇంటర్వ్యూ ఉండేది రాజశేఖర రెడ్డితో. ఆయన్ని ఒక పాయింట్ అడిగాడు, అనర్హులకు మీరు పెన్షన్లు ఇస్తున్నారన్నది ప్రధాన ఆరోపణ ఉంది, విపక్షాలు చేస్తున్నాయి, తెలుగుదేశం పార్టీ చేస్తుందంటే, మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం సమాజంలో ఉన్నాము, సామాజిక కోణం గ్రహించాలా, ఖచ్చితంగా తేడా జరుగుతుంది. 80% మంది కడుపు నిండా తింటున్నారని ఎందుకు అనుకోకూడదు? 20% ఉన్న దాంట్లో ట్రై చేద్దాం, ప్రయత్నిద్దాం. కావాలని ఎవరిని అనర్హత వెయ్యాలన్నటువంటి కాన్సెప్ట్ అయితే లేదు కదా. వాళ్ళు తప్పుడు మార్గంలో తిన్నారు, 4 రోజులు పోతే దొరుకుతారు ఎప్పుడు, వాళ్ళని పక్కన పెడదాం అప్పుడు. అంతేగాని ఆ పేరు చెప్పి 80 మందిని ఇబ్బంది పెట్టకూడదు కదా, నిజమైన అవసరం ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఆ సాకు వాడకూడదు కదా అన్నటువంటి పాయింట్ చెప్పుకొచ్చారు. ఇవాళ వికలాంగ పెన్షన్ల విషయంలో అదే చూడాలి. 40%